హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రేమచందర్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ యుగేందర్.
హాయ్ భయ్యా, ఎలా ఉంది ఈరోజు? ఏం నడుస్తుంది తెలంగాణలో?
శ్వేతపత్రం వర్సెస్ స్వేదపత్రం నడుస్తుంది.
శ్వేతపత్రం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి,
టిఆర్ఎస్ ప్రభుత్వం నుంచి శ్వేతపత్రం.
ఫ్రెండ్స్, మీకు శ్వేతపత్రం అంటే ఏంటో తెలుసా? శ్వేతపత్రం అంటే ఒక విషయాన్ని నివేదిక రూపంలో అందించడం, ప్రజల ముందుకు అందించడమే శ్వేతపత్రం. ఈ శ్వేతపత్రం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో 10 ఏళ్ల తర్వాత చేసిన అప్పులు, దాని నివేదికలు విశ్లేషించడమైంది. సో దానికి కౌంటర్ అటాక్గా
టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా శ్వేతపత్రం అనే ఒక పత్రం రిలీజ్ చేసి 52 పేజీలతో అది వారి యొక్క అభివృద్ధి పనులు ప్రగతి సాధించింది అన్నట్టు ఒక శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు శ్వేతపత్రంలో వాళ్ళు చెప్పిన ప్రకారం మన తెలంగాణ అప్పులు 6,71,000 కోట్లు.
శ్వేతపత్రంలో 50 లక్షల కోట్ల ఆస్తులు సృష్టించామని కేటీఆర్ గారు నిన్న స్పష్టం చేయడం జరిగింది శ్వేతపత్రం ద్వారా.
ఇప్పుడు ఆ 6,70,000 కోట్లు ఎట్లయింది అన్నది మనం తెలుసుకున్నాం. ఎట్లయింది అంటే ఇప్పుడు FRBM నుంచి 3,89,000 కోట్లు అప్పుగా తెచ్చుకున్నారు.
శ్వేతపత్రం ద్వారా నిన్న కేటీఆర్ గారు చెప్పింది ఏంటంటే 3,89,000 కోట్లు మీరు చెప్పింది కరెక్టే, కాకపోతే రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 2014లో 72,000 కోట్లు అప్పు ఉంది, అది తీసేస్తే 3,19,000 సుమారు ఆ తిలక టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసిందని వారు నిన్న శ్వేతపత్రం ద్వారా
ఓకే, సో వివిధ కార్పొరేషన్ల ద్వారా 1,27,000 కోట్లు అప్పు రూపంలో తెచ్చుకున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం విశ్లేషించబడింది.
దానికి కౌంటర్గా ప్రభుత్వం గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆ వాటికి ఆ శక్తి ఉంది, అప్పు కట్టే శక్తి ఉంది, what a refund చేసుకుంటుంది అన్నట్టు చెప్తున్నారు.
అంటే you mean అది స్వయం ప్రతిపత్త సంస్థలు కాబట్టి అవి కట్టుకున్న సిచ్యువేషన్ అంటే అవి తెచ్చుకున్నాయి అంటారు.
రైట్ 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 అవునవును.
ఓకే, సో హామీ లేని గవర్నమెంట్ హామీ లేని అప్పులు 59,000 కోట్లు.
అవును, దానికి మా గవర్నమెంట్ ఏం సంబంధం లేదన్నట్టు కేటీఆర్ గారు నిన్న శ్వేతపత్రంలో చెప్పడం జరిగింది.
ఓకే, స్పెషల్ గ్యారంటీ కింద, అంటే స్పెషల్ గ్యారంటీ అంటే ఒక SBI కానీ ఏదైనా బ్యాంకు కానీ ఏదన్నా ఇచ్చినప్పుడు మనకు దాని ఒకవేళ ఇన్ కేస్ మన కట్టని సిచ్యువేషన్లో
వాడు అటు అలా వాళ్ళే తీసుకుంటారు అన్నట్టు అడాప్ట్ చేసుకుంటే దానికి సంబంధం లేదు గవర్నమెంట్.
సో దాని అప్పులు 1,18,000 కోట్లు. ఈ మూడు కలిపి కాంగ్రెస్ ప్రభుత్వం 6,70,000 71 కోట్ల 71,000 కోట్లను అప్పు రూపంలో మనకు చూపిస్తుంది శ్వేతపత్రంలో.
అవును, కాకపోతే ఇక్కడ వీరు చెప్పేది ఏంటంటే అసలు అప్పు 3,17,000 కోట్ల దాకానే మనం తెచ్చింది, వివిధ కార్పొరేషన్లు అవి వాటంతట వాడే చెప్పుకుంటాయి అన్నట్టు వారు చెప్పడం జరుగుతుంది.
ఓకే ఓకే, ఇప్పుడు తలసరి ఆదాయం చూసుకుంటే మనకు 2014లో 1,24,000 పర్ హెడ్ వరకు ఉండేది.
Per capita income. Okay, కాకపోతే ఇక్కడ 2023 వేలు దిగిపోయే వరకు 3,17,000 చిరుకు లక్షల కోట్లు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉన్నట్టు వీరు చెప్పడం జరుగుతుంది.
ఈ రాష్ట్ర స్థూల జిఎస్టిపి మనకు 5.5 లక్షల కోట్లు ఉందని శ్వేతపత్రంలో విశ్లేషించబడింది.
4.5. శ్వేతపత్రంలో 13,15 లక్ష, 15, 13 లక్షల 15 పాయింట్ అట్లా దీని అప్పు జిఎస్టిపి పెరిగిందని చెప్పడం జరుగుతుంది.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకొకటి కూడా మనకు విశ్లేషించడం ఏంటంటే, మేము 60 ఏళ్ళల్లో 4,90,000 కోట్ల వరకు మేము ఖర్చు పెట్టాం తెలంగాణకు అని విశ్లేషించబడింది.
టీఆర్ఎస్ గవర్నమెంట్ గత 10 ఏళ్లలో 13,70,000 కోట్లు ఖర్చు చేయడం జరిగిందని వారు చెప్పడం జరుగుతుంది.
కార్పొరేషన్ వైజ్ చూసుకుంటే సివిల్ కార్పొరేషన్ల 56,000 కోట్ల వరకు అప్పు ఉందని, దాన్ని ఏ విధంగా తెచ్చుకున్నారు అనేది.
టీఆర్ఎస్ గవర్నమెంట్ దాని కౌంటర్గా 56,000 కోట్ల అప్పును దాదాపు మనకు స్టాక్ ధాన్యం విలువ మన దగ్గర 30,000 కోట్ల అది ఉంది. మనకు వచ్చే ఇన్కమ్ అంటే ఎఫ్సిఐ ద్వారా ఒక కొన్ని కొన్ని 10,000, 12,000 కోట్ల దాకా వచ్చేది ఉంది.
ఎఫ్సిఐ నుంచి
మొత్తం అవన్నీ తీసేస్తే 7-8 వేల కోట్లే అప్పు అన్నట్టు టీఆర్ఎస్ గవర్నమెంట్ కౌంటర్ చేయడం జరిగింది.
ఆర్టీసీ ద్వారా కూడా 20,000 కోట్ల వరకు అప్పు ఉంది అని కౌంటర్ అటాక్ చేశారు వీళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది.
దానికి కార్పొరేషన్ ద్వారా వారికి స్వయం ప్రతిపాదన దానికి సంబంధించి దాన్ని తెచ్చుకోవడం జరిగింది అని చెప్పి దానికి కౌంటర్గా ఇవ్వడం జరిగింది.
విద్యుత్ సంస్థలో కూడా దాదాపు 80,000 కోట్ల వరకు ఆ మధ్యలో మనం కూడా చూసాం. ఎండి ప్రభాకర్ రావు గారిని కూడా మనం రిలీజ్ చేయొద్దు, సో దాన్ని విశ్లేషించాలని 80,000 కోట్ల వరకు అప్పు చేసింది BRS ప్రభుత్వం, ఇది పెద్ద స్కామ్ అని కూడా ఆ మధ్యలో ఆరోపించింది కాంగ్రెస్ ప్రభుత్వం.
దానికి కౌంటర్గా కూడా 80,000 కాదు, కొన్ని లక్షలకు దానికి దాదాపు నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో 6 లక్షల కోట్ల ఆస్తులు సృష్టించామని చెప్పడం జరిగింది. ఒక ఓన్.